నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 240. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మనిషి సంభాషణా చాతుర్యం అలవర్చుకోవాలంటే అందుకు కావలసింది మౌనం, వినయం. మనిషి సంభాషణా జరిల్ మనసుదీరా అలవరచుకొనవలెనంచు అనుకొనంగా అందులకు రెండు తప్పక అవసరమ్ము, మౌనము మరియు వినయమ్ము మంచిగాను, మౌనము మరియు వినయమ్ము మంచిగాను.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.